జిన్ చివరిసారిగా నన్ను పిలిచింది. ఆ రాత్రిని నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. జిన్ నీడ గోడపై పెరుగుతూనే ఉంది. నా భర్త నన్ను గట్టిగా పట్టుకొని వెనక్కి లాగుతున్నాడు. కానీ ఒక్కసారిగా గదిలో ఉన్న శబ్దాలన్నీ ఆగిపోయాయి. గాలి కంపించుకుపోయింది. బయట కుక్కల అరుపులు కూడా ఆగిపోయాయి. ఇంట్లో చప్పుళ్ళేం వినిపించడం లేదు. ఊపిరి ఆగిపోయినట్టుగా ఉంది. దీని అర్థం ఒక్కటే, అది పూర్తిగా వచ్చేసింది. గది కోణ నుండి నల్లటి పొగలాగా ఏదో మెల్లగా లెగిసింది. ఆ పొగ మెల్లగా మనిషి ఆకారం దాల్చింది. కానీ అది మనిషి కాదు. వంకరగా వంగిపోయిన ఒక శరీరం. చాలా పొడవాటి చేతులు, చీకటితోనే చేసినట్టు ముఖం. ఇక ఒక్కసారిగా ఆ ముఖం నుంచి తెల్లని పళ్ళు మాత్రమే కనిపించాయి. అది నన్ను చూస్తుంది చిరునవ్వుతో. అమ్మా, నన్ను నువ్వు ఎందుకు దూరం పెడుతున్నావు? నేను నా భర్త చేతిని గట్టిగా బిగించుకొని పట్టుకొని ఉన్నాను. గదిలోని ప్రతి వస్తువు కంపించింది. పుస్తకాలన్నీ ఎగిరాయి. కుర్చీలు గాల్లో తిరుగుతున్నాయి. గోడల నుంచి రంగుపొడి ధూళిగా ఎగిరింది. నా భర్త కేక వేస్తూ నన్ను మంచం కిందకి తోశాడు. కింద పడుకో, కళ్ళు మూసుకొని ఉండు. కానీ నేను మూయలేకపోతున్నాను. జిన్ నన్ను చూస్తుంది. నల్లటి చీకటి పొగ నేరుగా నా వైపు వస్తుంది. నా పొట్ట చుట్టూ తిరుగుతూ, ఇది నా ఇల్లు, నన్ను లోపలికి రానివ్వు అమ్మా అని అరుస్తూ ఉంది. నేను గట్టిగా అరిచి చేతులతో నా పొట్టని కప్పుకున్నాను. నా భర్త గట్టిగా అరుస్తూ, దూరంగా పో, ఆమె దగ్గరకు రాకు. జిన్ తన చిరునవ్వు పెంచింది. చేయిని పొడిగించింది. నా గుండె మీద ఆగింది. ఒక్కసారి నిన్ను పిలుస్తాను, వింటావా అమ్మా? నా భర్త ధైర్యంగా నా ముందు నిలబడ్డాడు. అతను అరుస్తున్నాడు, ఎవ్వరు నా భార్యను తాకారు? నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. జిన్ యొక్క పొడవాటి నీడ అతని మీద పడి అతన్ని వెనక్కి విసిరేసింది. అతను గోడకు బలంగా ఢీకొన్నాడు. రక్తం కూడా కారింది. నేను గట్టిగా అరిచేశాను. వద్దు, అతన్ని వదిలే, నా భర్తని వదిలే అని అరిచాను. జిన్ ఇప్పుడు పూర్తిగా తన అసలు రూపంలోకి మారింది. గదంతా నల్లటి పొగతో నిండిపోయింది. కనబడింది ఒక్కటే, దాని వెలిగే చిరునవ్వు. అది నన్ను చూసి ముందుకు సాగింది. చేతులు పొడవుగా చాపింది. ఇప్పుడు నన్ను పుట్టించు. జిన్ నన్ను తాకబోతున్న సమయంలో నేను ఒక శబ్దం విన్నాను. పిల్లవాడి భయంకరమైన కేక.
కానీ ఆ కేక జిన్ వైపే వచ్చింది. జిన్ ఒక్కసారిగా ఆగిపోయింది. అదే కేక గది మొత్తం నిండిపోయింది. జిన్ వెనక్కి తిరిగి గట్టిగా అరిచింది, ఎవడు నన్ను ఆపుతున్నాడు? ఆ శబ్దం అది నా గర్భంలో నిజంగా ఉండాల్సిన బిడ్డది కాదు. అది మరో శక్తి. ఒక్కసారిగా నా పొట్ట నుండి ఒక గట్టి వెలుగు, చాలా పెద్ద వెలుగు బయటపడింది. ఆ వెలుగు జిన్ను తాకింది. దాని పొగ రూపం కరిగిపోవడం మొదలైంది. జిన్ అరిచింది, లేదు, ఇది వచ్చేసింది, ఇది నా చివరి కాదు. అది పూర్తిగా కరిగిపోతుంది. గది మొత్తం తెల్లటి వెలుగుతో నిండిపోయింది. అది మాయమవ్వడానికి ముందు చివరి మాట చెప్పింది, నేను మళ్ళీ వస్తాను, నన్ను పుట్టించాల్సిందే. చీకటిలో కలిసిపోయింది. ఆ తరువాత గది మళ్ళీ సాధారణమైపోయింది. ఫర్నిచర్ నేలమై పడిపోయింది. దుమ్ము చుట్టూ, గాలి బరువుగా. నా భర్త నా దగ్గరకు పరిగెత్తుకుని వచ్చాడు. నన్ను గట్టిగా హత్తుకున్నాడు. అది ముగిసిపోయిందా? అతను అని అడిగాడు. నేను సమాధానం చెప్పలేకపోయాను. ఎందుకంటే నా పొట్టలో ఇంకా చిన్న పిల్లోడ్లా ఒక బలమైన తన్ను నన్ను తాకినట్టు అనిపించింది. అది ముందులా లేదు, కానీ వేరే ఏదో శక్తి ఉంది. నా పొట్టలో ఇంకెవరో ఉన్నారు. ఆ రోజు తర్వాత నా గర్భంలో ఏముంది అనేది మనిద్దరికీ మాత్రం తెలియలేదు. కానీ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలను, జిన్ మాత్రం పోలేదు. నా వెనక్కే మళ్ళీ వస్తుంది. తిరిగి రాబోతున్న రోజు వేచి ఉంది, అంతే. ఇలాంటి హర్రర్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి హర్రర్ వీడియోస్ మీకోసం మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి సపోర్టివ్గా ఉంటుంది. Please subscribe my channel.